Vijayawada MP సీటుపై కేశినేని నాని వెనక్కి తగ్గినట్టేనా? టీడీపీ అధిష్టానం ఆదేశంతో కేశినేని బ్రదర్స్ వివాదానికి తెరపడ్డట్టేనా? ఈసారి ఎంపీ టికెట్ కేశినేని చిన్నికి ఇవ్వబోతున్నారా? చంద్రబాబు సభ బాధ్యతలు కేశినేని చిన్నికి అప్పగించడం అందులో భాగమేనా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఈసారి కేశినేని నానికి ఎంపీ టికెట్ ఇవ్వడం లేదని, పార్టీ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దని హైకమాండ్ ఆదేశించింది. చంద్రబాబు ఆదేశాలు ఇచ్చారంటూ ఫేస్బుక్ లో నాని పోస్ట్ పెట్టారు. అధినేత ఆజ్ఞను తూచా తప్పకుండా శిరసావహిస్తానని నాని చెప్పారు.
ఇంతకీ కేశినేని బ్రదర్స్ మధ్య గొడవేంటి? వాళ్ళిద్దరికీ ఎక్కడ చెడింది? అంటే గతంలో విజయవాడ ఎంపీగా వరుసగా రెండుసార్లు నాని గెలవడానికి కేశినేని చిన్ని కూడా ఒక కారణమని చెబుతుంటారు. నాని గెలుపు కోసం చిన్ని చాలా కష్టపడ్డారని, ఆర్థిక సాయం కూడా భారీగానే చేసుకొచ్చారని విజయవాడలో టాక్. అలాంటి బ్రదర్స్ మధ్య వ్యాపార లావాదేవీల్లో కొన్ని విభేదాలు వచ్చాయని అంటుంటారు. ఇక ఎంపీ కేశినేని నాని పేరుతో ఉన్న స్టిక్కర్తో కారులో ప్రయాణించినప్పుడు పోలీసులు ఆపారు. ఎంపీ స్టిక్కర్ని దుర్వినియోగం చేస్తున్నారనే కంప్లైంట్ ఢిల్లీకి వెళ్ళింది. కారులో ప్రయాణించిన తన కుటుంబాన్నే రోడ్డుపైకి లాగుతారా అనే ఫ్రస్ట్రేషన్ మొదలైంది. అప్పటి నుంచే ఎంపీ నానికి వ్యతిరేకంగా పనిచేయడం మొదలుపెట్టారు చిన్ని. తనకంటూ సొంతంగా ఒక వర్గాన్ని తయారు చేసుకునే ప్రయత్నం చేశారు.
ఏపీలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరిగినప్పుడు కూడా కేశినేని బ్రదర్స్ మధ్య వివాదం జరిగిందని చెప్తారు. మేయర్గా తన కూతురు శ్వేతను దింపాలని ఎంపీ కేశినేని నాని భావించారు. అయితే ఆ పదవిని ఆశించిన కొందరు టీడీపీ నేతలు ఆ ప్రయత్నాలు అడ్డుకునేలా పావులు కదిపారు. అదే సమయంలో నానికి వ్యతిరేక కూటమిగా బుద్ధా వెంకన్న, నాగుల్ మీరా, బోండా ఉమా ఏర్పడ్డారు. ఇదే సమయంలో కేశినేని చిన్ని విజయవాడ రాజకీయాల్లో కీలకంగా మారారు. మరోవైపు నాని వ్యవహార శైలిపైన విజయవాడ టీడీపీ నేతలు అసంతృప్తిని వ్యక్తం చేశారు. నాని నోటి దూల కారణంగానే కొందరు నేతలు ఆయనకు దూరమైనట్టుగా తెలుస్తోంది. దాంతోపాటు వైసీపీ నేతలతో నాని టచ్ లో ఉండడం వాళ్ళెవ్వరికీ నచ్చలేదు. Mylavaram YCP MLA Vasantha Krishna Prasad, Nandigama YCP MLA Mondithoka Jaganmohan తో కలిసి కొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పైగా వైసీపీ ఎమ్మెల్యేల పనితీరుపై ఆయన ప్రశంసల జల్లు కురిపించారు. అయితే ఒక ఎంపీగా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నానే తప్ప మరో ఉద్దేశం లేదని వివరణ ఇచ్చుకున్నారు నాని.
దాంతోపాటు విజయవాడలో కేశినేని నాని కంటే కేశినేని చిన్నికే పార్టీలో కొంచెం ఎక్కువ బలం ఉన్నట్లు కనిపిస్తోంది. విజయవాడ ఎంపీ సెగ్మెంట్లోని అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు దాదాపుగా చిన్ని వెంట ఉన్నారు. Vijayawada east MLA Gadde Rammohan, central incharge TDP Bonda Uma, Mylavaram TDP incharge Devineni Uma, Nandigama TDP incharge Tangirala Soumya, Tiruvuru TDP incharge Devadattu Kesineni Chinni వర్గంగా చెబుతుంటారు. ఇంకా కేశినేని నాని వెంట ఉన్నదల్లా జగ్గయ్యపేట టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీరామ్ తాతయ్య, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు నెట్టెం రఘురాములు మాత్రమే. అంటే విజయవాడ లోక్సభ పరిధిలోని 7 అసెంబ్లీ స్థానాల్లో 5 ఇన్ఛార్జీలు చిన్ని వర్గంలో ఉంటే ఇద్దరు మాత్రమే నాని వర్గంలో ఉన్నారు. మరోవైపు కేశినేని ఫౌండేషన్ పేరుతో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు చిన్ని. అందరినీ కలుపుకుంటూ రావడం ఆయన కలిసి వచ్చిందని కూడా చెప్తుంటారు స్థానికులు.
ఇక తాజాగా తిరువూరులో కేశినేని నాని, కేశినేని చిన్ని వర్గాల మధ్య గొడవ. ఈ నెల 7న చంద్రబాబు భారీ బహిరంగ సభ జరగబోతోంది. దీనికి ఏర్పాట్లు సమన్వయం కోసం తిరువూరు టీడీపీ ఇన్ఛార్జ్ దేవదత్తు ఒక మీటింగ్ పెట్టారు. విజయవాడ ఎంపీ కాబట్టి కేశినేని నాని వెళ్లారు. ఇక మీటింగ్ మొదలవుతుంది అనగా ఓ 10 నిమిషాలు వెయిట్ చేద్దామన్నారట ఇన్ఛార్జ్ దేవదత్తు. ఆ వెయిటింగ్ దేనికంటే కేశినేని చిన్ని కోసం. అసలు ఈ సమావేశానికి చిన్నిని పిలవాల్సిన అవసరం ఏంటనేది కేశినేని నాని వర్గం నుండి వినిపించిన ప్రశ్న. చిన్ని స్థానిక ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు, ఏ పదవి లేదు. అలాంటప్పుడు ఎందుకు పిలిచారని కాస్త గట్టిగానే అడిగారు. దీన్ని చిన్ని వర్గం జీర్ణించుకోలేకపోయింది. ఈలోపు విషయం కేశినేని చిన్నికి తెలిసింది. ఆయన కూడా తన వర్గంతో పెద్ద ర్యాలీతో సమన్వయ సమావేశం జరిగే ప్రాంతానికి వచ్చారు. దీంతో గొడవ మరింత పెద్దదైంది. ఆ గొడవలో ఫ్లెక్సీలు చించేసుకున్నారు.
నేను ఇప్పుడు తిరువూరు సభ దిగ్విజయం అవ్వాలనే తెలుగుదేశం గల క్రమశిక్షణ కార్యకర్తలుగా మేము అందరం కోరుకుంటున్నాం. ఇది అధిష్టానం చూసుకునే విషయాలు. నేను సామాన్య కార్యకర్తను, నాకు ఇటువంటి విషయాల గురించి ఏమీ తెలియదు. తిరువూరు సభ దిగ్విజయంగా మా కార్యకర్తలు, ప్రజలు అందరూ పాల్గొనాలని కోరుకుంటూ ఈ సభను విజయవంతం చేసే చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చూడాలి, రాష్ట్ర ప్రజలు కోరుకునేది తీర్చడమే మా అందరి యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రతి కుటుంబంలో ఉండే చిన్న చిన్న సమస్యలు అవి మేము కుటుంబం అందరం కూర్చొని పరిష్కరించుకుంటాం. మేము అందరం క్రమశిక్షణ గల కార్యకర్తలం. తెలుగుదేశం పార్టీ చిన్న చిన్న పొరపచ్చాలు ఉన్నా కూడా మేము అందరం కలిసికట్టుగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయటమే మా అందరి ముఖ్య ఉద్దేశం. అటువంటి చిన్న చిన్న గొడవలు అన్నింటిలోనూ ఉంటాయి, అవన్నీ మేము సర్దుకుంటాయి కూడా. ఎవరిని అధిష్టానం నిర్ణయించినా మేము పసుపు సైనికులలాగా కలిసికట్టుగా ఉండి వారిని విజయవంతంగా విజయాన్ని కృషి చేసి, చంద్రబాబు నాయుడు గారి విజయాన్ని కృషి చేసి 175 నియోజకవర్గాల్లో 165 నియోజకవర్గాల్లో తెలుగుదేశం జనసేన అభ్యర్థులు ఘన విజయం సాధించాలనుకునే మేమంతా తెలుగుదేశం క్రమశిక్షణ సైనికులు. అందరం చిన్న చిన్న పొరపచ్చాలు ఉంటే ఉండొచ్చు, కానీ అందరం కలిసికట్టుగా కృషి చేసి పార్టీ విజయానికే కృషి చేస్తాం. ఎవరికి సీట్ ఇచ్చినా విజయవాడ టీం టీడీపీ, అంతేకాకుండా ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ ఒకే తాటిపై ఉండి నుంచి గెలిపిస్తాం.
మొత్తానికి ఈ వ్యవహారంలో నాని ఇమేజ్ మరింత డ్యామేజ్ అయిందంటారు. అందుకే అధిష్టానం కేశినేని బ్రదర్స్ మధ్య వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టింది. నిన్న రాత్రి ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షుడు నెట్టెం రఘురాం, మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ, మాజీ మంత్రి ఆలపాటి రాజాలు కేశినేని నానిని కలిసి టికెట్ విషయంపై అధినేత ఆదేశాలేంటో వివరించారు. ఆ తర్వాత నాని ఈ పోస్ట్ పెట్టారు ఫేస్బుక్లో.